ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థులకు డిపాజిట్లు దక్కవని ప్రసంగాల్లో వింటుంటాం. పోటీలో ఉన్న తమ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకునేందుకు కేడర్ను ఉత్తేజపరుస్తూ ఈ విధంగా ప్రసంగిస్తుంటారు. కొంతమంది చర్చించుకున్నప్పుడు కూడా ఈ పదాన్ని వాడుతుంటారు. అసలు డిపాజిట్ గల్లంతంటే ఏమిటి? ఎన్నికలు పోటీ చేయాలంటే ప్రతి అభ్యర్థి కొంత మొత్తాన్ని నామినేషన్ దాఖలు వేసే సమయంలో డిపాజిట్ కడుతుంటారు. అసెంబ్లీకి అయితే ఓసీ అభ్యర్థి 10,000, అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 5,000 డిపాజిట్లుగా చెల్లించాలి. పార్లమెంట్ స్థానానికి అయితే జనరల్ అభ్యర్థులు 25,000, ఎస్సీ ఎస్టీ అయితే 12,500 చెల్లించాల్సి ఉంటుంది. ఎన్నికల ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత వచ్చిన ఓట్లు బట్టి ఈ మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తారు.
కట్టలు వాసినారు వీళ్ళు.